N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాటే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ కన్యా రాశి లగ్నం అతిచార గురు మార్పు రెండు వేల ఇరవై ఐదు గురించి తెలుసుకుందామండి. గురు మార్పు అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు పునర్వసు నాలుగో పాదం కర్కాటకంలోకి వస్తున్నారు. అప్పటి నుంచి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు ముప్పై ఎనిమిది వరకు ఉండి మళ్ళీ మిథునంలోకి వెళ్ళనున్నారు. ఇన్ని డేస్ వీరికి పది వృత్తి స్థానంలో ఉండి పదకొండులోకి వస్తున్నారు. పదకొండు అనగా లాభము, కోరికల స్థానము, అక్క, అన్న, ఫ్రెండ్స్ను సూచించును. ఇన్ని డేస్ ఫ్లాట్స్, ల్యాండ్, గోల్డ్, వెహికల్స్లో ఎవరికైతే గొడవలు ఉంటాయో ఈ ఫార్టీ ఎయిట్ డేస్లో పరిష్కారం వచ్చును. ఎందుకనగా ద్విస్వభావ లగ్నాలకు ఏడవ భావాధిపతి బాధాకారకుడు కావున ఫోర్ సెవెన్ లార్డ్ గురువు అయ్యారు. లెవెన్లోకి వచ్చాడు కావున ఫోర్ అనగా తల్లి, గోల్డ్, ఫ్లాట్స్, బండ్లు, హౌసెస్లో ఎవరికైతే గొడవలు ఉంటాయో వారికి ఈ టైంలో తీర్పు అనుకూలంగా ఉండి వీరికి లాభంగా ఉండును. ఏడు అనగా స్పౌస్, పార్ట్నర్ బిజినెస్లో ఎవరికైతే కోర్టు కేసులు ఉన్నాయో వాటికి పరిష్కారం వచ్చి లాభాలు ఉండును. పిల్లల వల్ల లాభం ఉండును. ఏడో దృష్టితో ఐదో భావాన్ని చూస్తున్నారు కావున పిల్లల వల్ల లాభం. పిల్లలు లేని వారికి ఈ టైంలో పిల్లలు అగును. పెళ్లి కాని వారికి పెళ్లి అగును. ఎందుకనగా నైన్త్ ఆస్పెక్ట్ ఏడో భావాన్ని చూస్తున్నారు కావున పెళ్లి కాని వారికి పెళ్లి అగును. స్పౌస్ వల్ల లాభము, పార్ట్నర్ బిజినెస్లో లాభము, సోదరులు చిన్నవారితో లాభంగా ఉండును. షార్ట్ జర్నీస్ వల్ల లాభము, దగ్గర ప్రాంతంలో టెంపుల్ విజిటింగ్ చేయడం వల్ల లాభాలు ఉండును. ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య దర్శనాలు చాలా మంచిది. కమ్యూనికేషన్ వల్ల లాభము, ఫ్రెండ్స్, అక్క, అన్న, మేనత్తతో కమ్యూనికేషన్ చేస్తే లాభము ఉండును. సోదరులతో కమ్యూనికేషన్ చేస్తే బాగుండును. పిల్లలు, హస్బెండ్తో కమ్యూనికేషన్ లాభాలు ఉండును. స్పౌస్ వల్ల లాభాలు ఉండును. మీడియా వల్ల లాభము, మీడియేటింగ్ బిజినెస్లో ఎవరైతే ఉంటారో వారికి లాభాలు ఉండును. తల్లి హెల్త్ విషయంలో శుభాశుభ ఖర్చులు ఉండును. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.